ఉత్తరాఖండ్లో ముక్తేశ్వర్లో పొగమంచుతో కప్పబడ్డ కొండల్లో ఒక పాత బంగ్లా ఉంది. దాని పేరే మూక్ బంగ్లా, నిశ్శబ్ద గృహం అని పేరుపడ్డ ఇల్లు. నైన్టీన్ నైన్టీ టూలో ఢిల్లీ నుంచి వచ్చిన మోహ్రా కుటుంబం ఆ బంగ్లాను కొన్నారు. కానీ కొన్ని రోజులకే వింతలు మొదలయ్యాయి. కుక్కలైతే గేట్ దగ్గర కూడా రాలేదు. దేవాలయంలోని గంటలు ఎవరూ తాకకుండానే చిట్లిపోయాయి. ఇక ఇంట్లో అయితే రేడియోలు పనిచేయలేదు, గడియారాలు కూడా ఆగిపోయాయి. మాట్లాడుతున్న వాళ్ళు మధ్యలోనే నిశ్శబ్దం అయ్యేవారు. ఇక మోహ్రా పిల్లలైతే పూర్తిగా మాట్లాడడం మానేశారు. రాత్రుల్లో మిస్టర్ మోహ్రా బావి దగ్గర ఎవరినో చూసి గుసగుసలాడేవాడు. మిసెస్ మోహ్రా అయితే ఈ ఇంట్లోని శబ్దాన్ని ఏదో తినేస్తుందని చెప్పిందంట. నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఒక పూజారి ఇంట్లోకి వచ్చాడట. అడుగు పెట్టగానే అతని గొంతు పోయింది. శంఖం ఊదినా శబ్దం రాలేదంట. భయపడి పారిపోయాడు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ కి మోహ్రా కుటుంబం ఆ ఇల్లు వదిలేసి వెళ్లిపోయింది. అక్కడ ప్లేట్లు, పుస్తకాలు అన్ని అలాగే వదిలేసి. మరి ఆ బంగ్లా ఈ రోజు కూడా మూసి ఉంది. స్థానికులు ఒకటే చెప్తారు, అక్కడ శబ్దం వినిపించదని. దీని వెనుక ఉన్న రహస్యం ఎవరికీ తెలియదు. మీరు ఒక్క రాత్రి అక్కడ గడపగలరా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి.